ఇప్పుడు ఉస్మానియా జేఏసీ నుంచి తమ్ముడు, ఇంతకుముందు trs యూనియన్ ఉండే పిల్లాడు, నిన్న నాకు ఫోన్ చేసిండు, నా సెల్ల పీడు ఉంది దత్తాత్రేయ. నేను జేఏసీ అంటే జేఏసీలో ఎప్పుడు పోయినా పోయి trs ఉంటే కదా అంటే, ఎప్పుడో trs వదిలిపెట్టినా జేఏసీలో పోయినా అన్నాడు. ఆ బాబులో 2 నిమిషాలు మాట్లాడితే కొడతాం.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 11 విశ్వవిద్యాలయాల విద్యార్థుల ప్రతినిధిగా ఇవాళ ఆర్టీసీ నిర్వహిస్తున్నటువంటి అఖిలపక్ష సమావేశానికి వచ్చినటువంటి ప్రతి సంఘాల నాయకులకు, పార్టీల నాయకులకు, విద్యార్థి సంఘ నాయకుల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కాళోజీ నారాయణరావు గారు ఒక మాట చెప్పారు, ఆత్మగౌరవ పోరాటాలు జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చోవడానికి నేను దేవుణ్ణి కాదు, సాటి మానవుణ్ణి అని చెప్పేసి. ఇవాళ మేము కూడా అదే ఉద్దేశంతో, అదే సిద్ధాంతంతో మీ ఉద్యమానికి మద్దతుగా ఇక్కడికి వచ్చినాం. తెలంగాణ పోరాటం జరిగినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఎజెండా kcr కుటుంబం ఏర్పాటు చేసింది గారు. ఇవాళ ఆర్టీసీ కార్మికులు ఒక పండగ జరుగుతూ ఉంటే ఆత్మగౌరవంతో ఆ పండగను కూడా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుకోకపోతే సాటి మానవులుగా మేమెలా పండగను జరుపుకుంటామని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి 11 విశ్వవిద్యాలయాల విద్యార్థి నాయకులు నిన్న రాత్రి ఫోన్ చేసి ఒకటే మాట్లాడుతూ ఉన్నారు, అన్నా మళ్ళా మనందరం సకల జనుల సమ్మె చేయాల్సినటువంటి సమయం ఆసనమైంది, మళ్ళా మనం సాగరహారం చేయాల్సినటువంటి సమయం ఆసనమైంది, మళ్ళా మనం మిలియన్ మార్చ్ చేయాల్సినటువంటి సమయం ఆసనమైంది, మళ్ళా మనం వంట వార్పు చేయాల్సిన సమయం ఆసనమైంది, మళ్ళా మనం రైలు రోకో చేయాల్సినటువంటి ఆసనమైంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. ఇవాళ చెరుకు సుధాకర్ గారు, జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, కోదండరామ్ సార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా ఆరు కృష్ణయ్య గారు, చాలా మంది తెలంగాణ ఉద్యమంలో వాళ్ళందరూ కూడా గొంతులైనరు, విద్యార్థులందరూ కూడా ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినరు, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఇవాళ 1969లో తెలంగాణ ఉద్యమం జరిగితే కేవలం ఒక్క సంవత్సరమే నష్టపోయింది. కానీ 2009లో తెలంగాణ ఉద్యమం జరిగితే 11 సంవత్సరాలుగా విద్యార్థులు నిరుద్యోగులు ఇంకా కొట్టుమిట్టాడుతూనే ఉన్నారు. అంటే 11 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ నేను ఇదే వేదికగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, మన యొక్క సమ్మె రూపాన్ని వేరే రూపంలోకి మార్చాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఎట్లయితే బీజేపీ నాయకులు గవర్నర్ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటామని చెప్పేశారు, గవర్నర్ గారికి కూడా కలిసి అఖిల పక్షం ఒకే డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నియంతృత్వ ధోరణిని kcr గారు ఏం చేస్తా ఉన్నారంటే తన చరిత్రను తను నిర్మించుకుంటా ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎలాంటి చరిత్ర నిర్మించుకుంటా ఉన్నాడంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ఎవరు? kcr. Mission Bhagiratha, commission Bhagiratha project నడిపింది ఎవరు? kcr. ఇవాళ Kakatiya mission Kakatiya commission Kakatiya నడిపిందెవరు? kcr. అట్లాగే అసెంబ్లీని కూల్చిందెవరు? kcr. అంటే తన చరిత్ర నిర్మించుకోవడం కోసం చూపిస్తున్న చిత్తశుద్ధి తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారానికి మాత్రం చూపలేకపోతా ఉన్నాడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అశ్వత్థామారెడ్డి గారు, రాజిరెడ్డి గారు ఇవాళ జేఏసీ సంఘాల నాయకులందరూ కూడా ఏర్పాటు చేసి మొదటిసారిగా ఇవాళ ఆర్టీసీ చక్రం తిరగతలేదంటే తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఒక ఆశ లేచింది. విద్యార్థులందరికీ కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నారో వాళ్ళ ఆత్మలన్నీ కూడా అక్కడి నుంచి సంతోషిస్తా ఉన్నాయని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజలు ఇవాళ ఒక్కసారిగా జై తెలంగాణ అనాల్సింది kcr కోసం కాదు, మన హక్కుల కోసం అని చెప్పేసి మనం ఇవాళ ఆర్టీసీ వాళ్ళు గుర్తించిండ్రు. ఆర్టీసీ వాళ్ళ మార్గంలో ఖచ్చితంగా నిన్న మా అక్క ఫోన్ చేసి, అరే ఏంద్రా తమ్ముడు పాపం ఆర్టీసీ వాళ్ళందరూ ఎవరు కూడా పండుగ చేసుకుంటా లేరు, మన ఇంటి పక్కనే కండక్టర్ నరసింహులన్న వాళ్ళ పిల్లలందరూ కూడా పాపం డల్లుగా ఉన్నారు, ఉద్యోగం ఉంటుందో పోతుందో అని బాధపడతా ఉన్నారు అంటే, అరే ఆ రోజు సకల జనుల సమ్మె 42 రోజులు 43 రోజులు చేస్తేనే వాళ్ళ ఉద్యోగాలు పోనీయకుండా కాపాడిన తెలంగాణ సమాజం ఇవాళ వాళ్ళ ఆత్మగౌరవం కోసం, వాళ్ళ హక్కుల కోసం టోల్ ప్లాజాలో ఒక నెలకు 60 కోట్ల రూపాయలు కడుతున్న ఆర్టీసీ సంవత్సరానికి 1000 కోట్లు కడతా ఉంది. మీ ఎంపీ ఎమ్మెల్యేల బండ్లకు టోల్ ప్లాజాలు ఫ్రీగా ఉన్నాయే, ఆర్టీసీ బస్సులకు ఎందుకు నువ్వు ఫ్రీగా ఇవ్వవని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇదే విషయం కాదు, మిగతా ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా జిల్లాలో ప్రజా సంఘాల మీటింగులు ఏర్పాటు చేయండి, కుల సంఘాల మీటింగులు ఏర్పాటు చేయండి. ఆర్టీసీతో ప్రతి ఒక్కరు నడవడానికి సిద్ధంగా ఉన్నారు. 11 విశ్వవిద్యాలయాల్లో రేపే మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తా ఉన్నాం, మానవహారం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంకా కావలిస్తే మీరు ఉద్యమ తీవ్రతను పెంచితే, ఏ స్థాయిలో మీరు ఉద్యమ తీవ్రతను పెంచితే ఆ తీవ్రతలో విద్యార్థులు ముందుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఉపాధ్యాయ సంఘం నుంచి మన సదానంద్ గారిని మాట్లాడుతున్నారు. దయచేసి మీరు ఇచ్చిన మద్దతుకు సంపూర్ణంగా మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. కొద్ది సమయభావం ఉంది కాబట్టి కొద్దిగా సమయాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.